అద్దంకి దయాకర్ తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్ నేత. రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు తలెత్తినా కాంగ్రెస్ని వదిలిపెట్టకుండా ఉన్నారు. బీఆర్ఎస్ సహా మిగతా పార్టీలో ఫ్రెండ్ సర్కిల్ ఉన్నా, ఆ పార్టీల నుంచి ఆఫర్లు వచ్చినా వేటికి లొంగలేదు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి టికెట్ ఇవ్వలేదు. నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ టికెట్ వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. అయినా నిరాశ చెందలేదు. పార్టీ అధిష్టానంపైనే ఆశలు పెట్టుకున్నారు అద్దంకి దయాకర్. ఇంకా మంచి పోస్ట్, ఇంకా పెద్దది ఏమైనా ఇస్తారేమో అని ఆశాభావం వ్యక్తం చేశారు. వరుస త్యాగాలు చేస్తున్న అద్దంకి దయాకర్కు కాంగ్రెస్ అధిష్టానం ఏ పోస్ట్ ఇవ్వబోతుందన్న చర్చ పార్టీ శ్రేణులు, ఆయన అభిమానుల్లో నడుస్తోంది. పార్టీకి లాయల్గా ఉన్న వాళ్ళని ఎప్పుడూ వదులుకోదని ప్రస్తుతం ఎమ్మెల్సీలుగా నిలబెట్టిన ఇద్దరినీ చూస్తే అది తెలుస్తుందని అంటున్నారు. బల్మూరి వెంకట్తో పాటు మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు ఎప్పటి నుంచో పార్టీ విధేయులు. ఆ విధేయతే వాళ్లను ఇప్పుడు ఎమ్మెల్సీలను చేస్తుంది. అలాగే అద్దంకి విధేయతకు గుర్తింపు ఉంటుందని అంటున్నారు. దయాకర్కు పీసీసీ చీఫ్ అప్పగిస్తారని కొందరు అంటున్నారు. పార్టీ కూడా అలాంటి బెటర్ ఆఫర్ ఇవ్వాలని అనుకుంటుందని చెబుతున్నారు. అద్దంకికి పీసీసీ చీఫ్ కాకపోతే కేబినెట్ ర్యాంక్ కలిగిన నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అది కాకుండా ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని నిలబెడతారని కూడా చెబుతున్నారు. ఆ నియోజకవర్గంలో పరిచయం చేసేందుకు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో అద్దంకికి రేవంత్ రెడ్డి వెంటబెట్టుకుని వెళ్లారని అంటున్నారు. రెండుసార్లు అవకాశాన్ని వదులుకున్న అద్దంకి దయాకర్కు పెద్ద పదవే వస్తుందని చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి దావోస్ నుంచి వచ్చాక ఆయన పదవిపై స్పష్టత వస్తుందని సమాచారం. ఎమ్మెల్సీ నామినేషన్ దాఖలు చేయడానికి సరిగ్గా కొన్ని గంటల ముందు అద్దంకి టికెట్ను మహేష్ కుమార్ గౌడ్కు కేటాయించడం ఆశ్చర్యంగా ఉంది. ఈ మార్పిడి వెనుక ఎవరి హస్తం ఉంది? ఏఐసిసి పెద్దలను ఎవరు ప్రభావితం చేశారని ప్రశ్నలు వస్తున్నాయి. ఎమ్మెల్సీ నామినేషన్కు అన్ని పత్రాలు రెడీ చేసుకోవాలని చెప్పి చివరి నిమిషంలో అధిష్టానం పెద్దల మనసు మార్చుకోవడం వెనుక ఎవరు ఉన్నట్లో అర్థమవుతోంది. అయితే గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అద్దంకి. ఆ తర్వాత క్షమాపణలు చెప్పారు కూడా. అంతకు మించి ఆయన పెద్దగా ఎవరితోనూ గొడవ పడిన సందర్భాలు లేవంటున్నారు. ఇంతకంటే మంచి అవకాశం ఇవ్వాలనే అద్దంకికి ప్రస్తుతానికి పక్కన పెట్టినట్టు తెలుస్తోంది.